హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. ఈరోజు మన కిచెన్లో రాయలసీమ అనగానే గుర్తొచ్చే ఒక అద్దిరిపోయే పల్లెటూరి వంటకాన్ని చేసుకోబోతున్నాం. అదే పచ్చి అలసంద గింజల కూర. పొలం నుండి అప్పుడు తెచ్చిన తాజా కాయలలోంచి వలిచిన విత్తనాలతో స్పైసీ స్పైసీ మసాలాలు యాడ్ చేసి తయారు చేసే ఈ కర్రీ చిక్కటి గ్రేవీతో చాలా చాలా స్పైసీగా ఉంటుంది. ఒక్కసారి మీరు రాయలసీమ స్టైల్లో తయారు చేసుకొని తిన్నారంటే నెక్స్ట్ ఎప్పుడు మీ దగ్గర పచ్చి అలసంద గింజలు దొరికినా సరే అదే విధానంలో తయారు చేసుకుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందే కాయల నుంచి విత్తనాలను సపరేట్ చేశానండి. ఇలా ఒలిచిన విత్తనాలను తీసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర పచ్చి అలసంద గింజలు లేకుంటే ఎండు గింజలతో అయినా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే వాటిని రాత్రంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ శుభ్రంగా కడిగి ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. పచ్చి గింజలు దొరికితే వాటితోనే తయారు చేసుకుంటే కర్రీ రుచి చాలా బాగుంటుంది. దొరకని పక్షంలో ఎండు గింజలతో కూడా తయారు చేసేసుకోవచ్చు, వాటిని రాత్రంతా నానబెట్టి. ఇప్పుడు ఒక కప్పు గింజలకి హాఫ్ కప్పు నీళ్ళని వేసుకోవాలి. అవి పచ్చి గింజలైతే హాఫ్ కప్పు, ఎండు గింజలైతే ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత ఒక దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒకటి నల్ల యాలక్కు, అదేనండి బడే ఇలాచి అంటాం కదా, అది వేసేసుకోండి. గుమగుమలాడుతూ చాలా చాలా స్పైసీగా ఉంటుంది. కొద్దిగా సోంపును, చిటికెడ పసుపును, అలాగే మనం తీసుకున్న వాటర్కి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించండి. ఇవి పచ్చి గింజలు కాబట్టి మనకి 4 విజిల్స్కి మెత్తగా అయిపోతాయి. అదే ఎండు గింజలు అయితే 6 విజిల్స్ పెట్టుకోవాలి, అప్పుడు మనకి బాగా మెత్తగా అయిపోతాయి. చూసారా, ఇక్కడ నేనైతే 4 విజిల్స్ పెట్టానండి. 4 విజిల్స్ చూడండి బాగా మెత్తగా ఉడికిపోయి వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మీకు ఒక గింజ నలిపి చూపిస్తున్నా చూడండి, ఇలా నలుపుతూ ఉంటే చాలు మనకి మెత్తగా ఉండాలి. అప్పుడే కూర రుచి చాలా చాలా బాగుంటుంది. ఈ విధానంగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను వేసిన స్పైసెస్ అన్ని తీసేస్తున్నాను. అంటే మనం వేసుకున్నాం కదా చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, బడే ఇలాచి, ఇవన్నీ తీసేస్తున్నాను. కర్రీలో తగులుతూ ఉంటే కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి పిల్లలైతే అస్సలు ఇష్టపడరు కదా, అందుకని తీసేస్తున్నాను. మీరు కావాలంటే అలాగే ఉంచుకునైనా తయారు చేసేసుకోవచ్చు. మనకి ఆల్రెడీ ఉడికించేటప్పుడు స్పైసీ అంతా కూడా యాడ్ అయి ఉంటుంది కాబట్టి తీసేసుకున్నా పర్లేదు. ఇప్పుడు కొన్ని గింజల్ని ఇలా గరిటెతో నలపాలి. ఎందుకంటే గ్రేవీ చిక్కగా చాలా చాలా రుచిగా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మనం గింజల్ని ఇలాగే కర్రీ వండామంటే ఇప్పుడు ఎలా ఉండాయో అలాగే ఉంటుంది, ఇంకా మెత్తగా అయిపోవన్నమాట. అందుకని ఇలా కొద్దిగా మెత్తగా చేసుకున్నాం అనుకోండి కొన్ని గింజల్ని, ఆ కర్రీ అనేది గ్రేవీ చిక్కగా వచ్చి రుచిగా ఉంటుంది. ఇలా కొన్ని గింజల్ని మాత్రమే మెత్తగా చేసేసుకోండి, మిగిలినవన్నీ అలాగే ఉంచేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్ని పక్కన పెట్టేసేసుకోండి. స్టవ్ మీద కాస్త పెద్దగా ఉన్న కడాయి పెట్టుకొని అందులోకి 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ ఆవాలు వేసి బాగా చిరుపట్లాడివ్వండి. తర్వాత ఒక ఉల్లిపాయని చిన్నగా తరిగి వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగితే అప్పుడు గ్రేవీలో బాగా కలిసిపోతుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా పూర్తిగా బ్రౌన్ కలర్ రావాలి. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చి చీలికల్ని, అలాగే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు దంచి ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. ఒక నిమిషం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకున్నాక ఇందులోకి టమోటా ప్యూరీని వేసేసుకోవాలి. బాగా పండిన 3 టమోటాలు తీసేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి ఆ ప్యూరీని ఇందులోకి వేసేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలపండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడిని, అలాగే ఒక స్పూన్ దాకా ధనియాల పొడిని, చిటికెడు పసుపును వేసుకోండి. మనం గింజలు ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి మరొక చిటికెడు కర్రీలోకి వేసుకుంటే సరిపోతుంది. ఇది మధ్య మధ్యలో కలుపుతూ గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించండి. మసాలా అంతా కూడా మనకి బాగా ఉడికిపోవాలి, పచ్చివాసన లేకుండా. అలాగే టమోటా ప్యూరీ కూడా దగ్గర పడాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా పైన ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా మనం ఉడికించుకున్నాం అనుకోండి, గ్రేవీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఏమాత్రం కూడా మనకి పచ్చి వాసన లేకుండా ఉంటుంది. చూస్తున్నారుగా, గ్రేవీ కూడా బాగా చిక్కబడింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న అలసంద గింజల్ని నీళ్లతో సహా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మరికొన్ని వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు గింజలో ఉన్న వాటరే గ్రేవీకి సరిపడతాయి అనుకుంటే వేసుకోకండి. ఇక్కడ నాకైతే కొద్దిగా తక్కువ అనిపిస్తున్నాయి కాబట్టి మరి కొద్దిగా వాటర్ని వేశాను. గ్రేవీ అనేది చిక్కగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. పల్చగా ఉందనుకోండి మసాలాలంతా కూడా గింజలకి అంటదు. అందుకని గ్రేవీ కాస్త చిక్కగా ఉండలాగే వాటర్ వేసేసుకోండి. ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించండి మీడియం ఫ్లేమ్లో. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపి చూపిస్తున్నా చూడండి, గ్రేవీ కాస్త దగ్గపడింది. ఇప్పుడు మరి కొద్దిగా స్పైసెస్ని యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా గరం మసాలాని, అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనాకుల్ని. ఇక్కడ నేను కొన్ని పుదీనా, కొద్దిగా కొత్తిమీరని తరిగి వేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఒకటే ఉన్నా పర్లేదు, అదొకటే వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును. మనం గింజల్ని ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదండి, ఇప్పుడు చెక్ చేసేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసేసుకోండి. గరం మసాలా, ఉప్పు, కొత్తిమీర, పుదీనా తరుగును వేసేసుకొని కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా మొత్తంగా 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది మనకి. అలాగే గింజలకి మసాలాలంతా కూడా బాగా అంటాయి. మనం కొన్ని గింజల్ని నలిపాం కదండి, అందువల్ల గ్రేవీ అనేది బాగా చిక్కగా వచ్చేస్తుంది. మనకి ఇది చపాతీ, రైస్, పూరి, దోశ ఇలా అన్నిటిలోకి చాలా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ రాగి ముద్దలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఇందులోకి రాగి ముద్ద చేసుకొని తింటూ ఉంటే ఒక ముద్దకు 2 ముద్దలు ఎక్స్ట్రా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నా స్టైల్లో ఒక్కసారి ఈ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకొని తిని చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ వంటకాల కోసం Suhasini's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.